శ్రీ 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 నిత్యశుద్ధానందగిరి స్వామివారి పెద్ద కుమారులు, అట్లానే ఆశ్రమ అభివృద్ధి ట్రస్ట్ లోపల ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి రాముల వారు ఉన్నారు ఉపాధ్యక్షులు. వారి మనకంటే కూడా స్వామివారి విషయాలు ఎక్కువగా వారి కుటుంబ సభ్యులు కాబట్టి వారికి ఎక్కువగా తెలుస్తూ ఉంది. స్వామివారి ఊరు ఎక్కడండి? స్వామివారు ఏ విధంగా గృహస్థం నుంచి ఆధ్యాత్మికంలోకి వచ్చే ప్రయత్నం చేసినారు?
స్వామివారి గ్రామం సాయిరెడ్డిగూడెం, రంగారెడ్డి జిల్లాలో ఉండేది. చిన్నప్పటి నుంచి, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా స్వామివారు ఆధ్యాత్మిక రంగంలో ప్రతి గ్రామము పోయి భగవద్గీత పారాయణం చేసి ఉపన్యాసం చెప్పి తర్వాత భోంచేసి పాదం నడుచుకుంటూ వెళ్ళి వచ్చేవారు. ఏకాదశి, ప్రతి ఏకాదశి, ఇంకా ఎక్కువ జనాలు చేస్తే పౌర్ణమిలు. అప్పుడు వాహన సౌకర్యం లేకున్నా కానీ గ్రూపుగా సమిష్టిగా పది పదిహేను మంది పోయి పారాయణం చేసి ఉపన్యాసం చేసి మళ్ళీ ఇంటికి వచ్చేవారు. ఆ విధంగానే అభివృద్ధి చేసుకుంటూ ఊర్లో గ్రామంలో కూడా ఒక దేవాలయం ఉండాలని చెప్పి ఒక లాటరీ టికెట్ కట్టి ఒక రూపాయి టికెట్ కడితే వెయ్యి రూపాయలు వచ్చినాయి. ఆ వెయ్యి రూపాయలతోటే రామాలయం, శివాలయం, ఆంజనేయ స్వామి ప్రతిష్ట చేసి దేవాలయం గ్రామస్తుల సహకారంతో చేసి ప్రతిరోజు ఉదయం కూడా మూడింటికి లేచి స్వామివారు ఆరు వరకు ధ్యానం చేసుకొని దేవాలయం పోయి ప్రదక్షిణలు చేసి మళ్ళీ వచ్చినాకనే పాలు ఏమన్నా తీసుకునేవారు.
మీ వంశం లోపల స్వామీజీ నుంచే ఇట్లా ఆధ్యాత్మికంలో వచ్చినారా, లేకుంటే మీ మా తాత ముత్తాతలు అట్లా కూడా ఎవరన్నా ఆధ్యాత్మికంగా ఉన్నారా?
తాత ముత్తాతలు ఆధ్యాత్మికంగా ఏం లేరు కానీ మంచి స్వభావం కలిగిన వ్యక్తులు ఉన్నారు. స్వామివారి నాన్నగారు అమ్మగారు అంటే కూడా స్వామివారికి అనేకమైన ప్రీతి, వాళ్ళను ఆరాధించేవారు, వాళ్ళను ప్రేమ చేసేవారు. కానీ ఆధ్యాత్మిక రంగంలో స్వామివారి కంటే పెద్దవాళ్ళు ఏం లేరు.
తల్లిదండ్రులకు స్వామివారు ఎంత ఎన్నో సంతానము?
తను ఒక్కడే శైలు ఉన్నారు, చివరి సంతానం స్వామివారు ఒకరే.
స్వామివారికి ఇట్లాగా గృహస్థ నుంచి ఆధ్యాత్మికంలోకి రావాలంటే సహధర్మచారి యొక్క అనుమతి కానీ, తర్వాత వారి ప్రేరణ కానీ, వారి సలహా కానీ, వారి సూచనలు కానీ, వారి తోడు కానీ ఖచ్చితంగా ఉండాలి. అమ్మగారు ఏ విధంగా దానికి సమ్మతించింది అంటారు ఆ సందర్భం లోపల?
చిన్నప్పటి నుంచి కూడా అమ్మగారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ స్వామివారిని చూస్తే అమితమైన గౌరవం, ఒక రకమైన భయం ఉన్నది. ఒక అమ్మగారే కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా ఆయనను చూసిర్రంటే ఎంతో భయభ్రాంతులతోటి ఉండి నియమ నిష్టలతోటి ఉండేవారు. వారు ఉదయం పూజ చేసుకొని కిందికి వచ్చే వరకు మొత్తం స్నానాధికాలు ముగించుకొని తీర్థప్రసాదం స్వీకరించనిక కుటుంబ సభ్యులు మొత్తం ఉండేవారు. ఆధ్యాత్మికంగా వారిని అభ్యంతరం పెట్టేవారు ఎవ్వరు లేరు స్వామి, అందరికీ సమ్మతంతో పోయినాడు మొత్తం.
స్వామివారికి మీరు శారీరక పుత్రులు, అట్లనే స్వామివారికి ఆత్మ బంధువులాగా ఆత్మపుత్రులు ఎంతోమంది స్వామివారి సంతానంగా ఒకరిద్దరు ఉండొచ్చు, కానీ ఈ ఆధ్యాత్మికమైనటువంటి ఆత్మ విద్య లోపల ఎంతోమంది సంతానం అనిపిస్తూ ఉంది కదా. మీ తండ్రి గారు ఈ విధంగా ఇన్ని ఆశ్రమాలు స్థాపించి, ఇన్ని యజ్ఞాలు, ఇన్ని రకాలైనటువంటి సేవలు, తర్వాత దేశంలో అన్ని పుణ్యక్షేత్రాల లోపల వేదాంత విజ్ఞాన సభలు ఇవన్నీ జరపడం మీకు ఒక పుత్రుడిగా ఏ విధంగా అనిపిస్తుంది మీ భావన?
చాలా సంతోషకరం ఉంది. చిన్నప్పటి నుంచి కూడా స్వామివారి వెంబడి చేసే కార్యక్రమానికి కూడా విషయం ప్రశ్నలు అడిగి తెలుసుకునే వాళ్ళం. రామకోటి యజ్ఞం చేస్తే ఒక కోటి జపం పునర్వాసం అంటే ఇరవై ఏడు రోజులు తయారు చేయాలి. ఎట్లా స్వామి ఇంతమంది అవుతారు, పైసలు అంటే ఐదు వేలు ఖర్చు పెడతారు కానీ ఒక కోటి జపం ఎట్లా చేస్తారు స్వామి అని మేము మొట్టమొదటి చేసినప్పుడు అడిగినాము. అడిగితే గురుబలం నాయన అన్నీ ఆ గురువే చూసుకుంటాడు, గురువే చేపిస్తాడని ప్రతి గ్రామంలో ఇరవై ఏడు రోజులకు ఒక కోటి జపం చేసి రామకోటి యజ్ఞం చేసి అందులో వాళ్ళ నామధేయాలు చదివేటట్టు ఏర్పాటు చేసి జరిపిండు స్వామి.
మీకు చివరి క్షణాలలో స్వామివారు ఏమిదైనా బాధ్యతలు కానీ, లేకుంటే కుటుంబ సభ్యుల యొక్క పోషణ కానీ, ఇట్లాంటివి ఏమన్నా చిట్ట చివరిలో ఆశ్రమ బాధ్యతలు కానీ, తర్వాత అట్లనే గృహస్థాన్ని ఈ విధంగా ఉంచండి, చూసుకోండి, నా తర్వాత మీరే పెద్ద కొడుకు కదా బాధ్యత అని ఏమన్నా మీకు ముఖ్యమైన విషయాలు ఏమన్నా చెప్పడం జరిగిందా?
వారు అంతకంటే ముందు కూడా కుటుంబ సభ్యులల్లో ఏదో ఒక వ్యక్తి రావాలనే అభిప్రాయం స్వామివారికి ఉండింది. ప్రతి ఒక్కరిని కూడా అడిగిండు. అడిగితే కూడా ఎవరు రాలేదు. కొంచెం బాధాకరమే అయింది ఆయన, మా కుటుంబ సభ్యులలో ఎవరు వస్తలేరు అని. కుటుంబ భారం విషయం మాత్రం క్షేమంగా ఉండండి అనే వరకే తప్ప మిగతా భారం ఆయన ఏం పట్టించుకోలేదు. ఆశ్రమం మంచిగా ఉండాలి, ఈ ఆశ్రమం మంచిగా నడవాలి, నేను ఏ విధంగా ఉన్నానో తర్వాత కూడా అదే విధంగా జరగాలని ఆఖరి దశలో కూడా ఆశ్రమం మీదనే ఉంది ఆయన ధ్యాస మాత్రం, వేరే ఏది లేదు స్వామి.
నిన్న మొన్న ఆశ్రమం స్వామివారి మూడవ ఆరాధన కార్యక్రమాలు జరిగినాయి కదా, అది మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఆశ్రమం?
చాలా బ్రహ్మాండంగా అనిపించింది స్వామి. స్వామివారు చాలా సంతోషపడతాడు. నిన్న స్వామివారు వచ్చిండు, ఇట్లకెళ్ళి ఉన్నాడు, ఇట్లకెళ్ళి తిరిగిండు, ఈ ప్రోగ్రాం అంతా చూసిండు. దీని భవిష్యత్ కార్యక్రమం కూడా స్వామివారే చూసుకుంటాడు, ఎవరినో దాతలను పంపిస్తాడు, యథావిధి సాగుతుందనే సంకల్పం మాకైతుంది. ఖచ్చితంగా స్వామివారు తిరిగిండు, ఇట్లకెళ్ళి ప్రదేశం మొత్తం తిరిగిండు స్వామి.
ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి శాస్త్రంలో కూడా ఉంది, వారి యొక్క ఆత్మ ఖచ్చితంగా వస్తూ ఉంది. మనం పెట్టినటువంటి నైవేద్యాలు కానీ కానీ అవన్నీ కూడా స్వీకరిస్తారు. ఎవరెవరు వచ్చిందా అనేటువంటి విషయం కూడా తెలుసుకొని సూక్ష్మ రూపంలో ఈ స్థూల శరీరం పోయినప్పటికీ సూక్ష్మ శరీరకంగా వచ్చేసి అందరినీ కూడా మనందరినీ కూడా ఆశీర్వదించినారు.
తెలుసు.
చాలా సంతోషం.
చాలా బ్రహ్మాండంగా.
హరి.